Crime counter NUS, ప్రజా సంక్షేమమే అంతిమ లక్ష్యం.
Crime counter news ఛానల్కి స్వాగతం. సూర్యాపేట జిల్లా హుజూర్నగర్ పట్టణంలోని టీచర్స్ కాలనీలో వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయంలో ఘనంగా జరుపుకుంటున్న దసరా మహోత్సవాల్లో భాగంగా 11వ రోజున రాజరాజేశ్వరి దేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. పవన్ అయ్యవారు, వారి శిష్యుడు అఖిల్ అయ్యవార్ల ఆధ్వర్యంలో సాయంత్రం వేళ శమీ పూజ ఘనంగా నిర్వహించారు. శమీ పూజ కార్యక్రమాన్ని తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో శ్రీ జ్ఞాన సరస్వతి దేవాలయ చైర్మన్ సోమ లక్ష్మమ్మ, సరస్వతి కమిటీ సభ్యులు, టీచర్స్ కాలనీ అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి, టీచర్స్ కాలనీ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి crime counter news channel.
కాళ్ళకాడ పెట్టకూడదు. బరువు గట్టిగా ఉంటుంది.
పరిపాదయా
లక్ష్మీరాష్ట్రస్య కేతయామాస.
ఏన దేవ కలశంలో తీర్థం ఉంటుంది చూడరా. ఏమన దేవ పవిత్రేణ
ఆత్మానం పునరేసదా సహస్రధారేణ పావమాన్య పునందు మా ప్రాజాపత్యం పవిత్ర.
తేన
అమ్మ వచ్చింది ఆల్రెడీ, నువ్వు చేతి వచ్చింది.
జాతవేదోగామశ్వం పురుషం జగద అవిప్రదగ్నాగైస్యా మా పరిపాదయ.
సంప్రాజం చ విరాజం చ విష్ణుర్యాతనో గృహే
లక్ష్మీరాష్ట్రస్య కేతయామాసగం సుజామసి.
జయ శ్రీమన్నారాయణ. అస్యాం స్వామినః మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనేన యథా సంకల్పితం భగవాన్ సర్వాత్మకః సర్వం శ్రీ సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు సుప్రీయత. అస్యాం స్వామినః నమో భగవతే శమీ వృక్షదేవతాభ్యో నమో నమః. ఇది సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు. సుప్రీ వృక్షే సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణి మమ సమస్త దిగ్విజయ యోగ్యత సత్ఫల సిద్ధ్యర్థం.
శమీ వృక్షే సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపిణి మమ సమస్త దిగ్విజయ యోగ్యత సత్ఫల సిద్ధ్యర్థం.
అందరి దోష శమీ వృక్షం ఏంటంటే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి మరియు విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన వృక్షం కూడా. అందుకనే మొట్టమొదటిగా ఎందుకు స్వామికి ఇష్టం అంటే.